భోగాపురం ఎయిర్పోర్ట్ ఉత్తరాంధ్ర వాసుల సుదీర్ఘ కల. దీనిని సాకారం చేసి తీరుతామంటోంది ఎన్డీఏ సర్కార్. ఈ ఎయిర్పోర్ట్ ఎప్పటిలోపు పూర్తి చేయాలి అనే దానిపై డెడ్ లైన్ కూడా పెట్టుకున్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు.
పౌర విమానయాన మంత్రిగా కింజరాపు రామ్మోహన్ ఉండడంతో భోగాపురం ఎయిర్పోర్టుపై ఉత్తరాంధ్ర వాసులు ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. అతి త్వరలోనే ఈ ఎయిర్పోర్టు పూర్తయి అందుబాటులోకి వస్తుందని ఆశాభావంతో ఉన్నారు. వారి అంచనాలకు తగ్గట్టుగానే పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామంటున్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఎయిర్పోర్టు పనుల పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించిన రామ్మోహన్ మొదటి ప్రాధాన్యతగా తీసుకుని పూర్తి చేయాలన్నారు. విశాఖకు గుండెకాయ లాంటి భోగాపురం ఎయిర్పోర్టును రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఆ ఎయిర్పోర్టు పూర్తయితే ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరు లక్షల మందికి ఉపాధి దొరుకుతుందన్నారు.
ఒక ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఇక్కడ ఎయిర్పోర్ట్ తాలూకా కనెక్ట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంతా కూడా ప్రజలకు తెలియజేస్తారు. రాష్ట్రంలో ముఖ్యంగా ఈరోజు నేను రాష్ట్రంలో ఎయిర్ ట్రావెల్ మీద చాలా ఎక్కువ డిమాండ్ పెరిగిందండి. అది కూడా ఎందుకనంటే గత పది సంవత్సరాలుగా ప్రధాని మోదీ గారు అయిన తర్వాత ఎయిర్పోర్ట్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఎయిర్పోర్ట్లు మన దేశంలో ఉంటే నూట యాభై ఏడు ఎయిర్పోర్ట్లకి ఈరోజు మనం చేరుకున్నాం.
మరోవైపు సీఎం చంద్రబాబు సైతం భోగాపురం ఎయిర్పోర్టుపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ నెల పదకొండున విశాఖ వెళ్తున్న సీఎం భోగాపురం ఎయిర్పోర్టు పనులను కూడా పరిశీలిస్తారు.